Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 200 square yards, 200 square yards west south corner bit. ఇటువైపు 30 ఫీట్ రోడ్డు, ఫ్రంట్ వైపు 30 feet road, 200 square yards, west face, west south corner bit. Corner చాలామంది అడుగుతారు కదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తున్న వీడియో ఇది. సో పూర్తి వీడియో చూడండి. చూసే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. 200 square yards. ఇది RL Nagar, RL Nagar దగ్గర ఉన్న ఒక ఏరియాలో ఉన్న ఇల్లు అండి. చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది, కార్ పార్కింగ్ ఏరియా. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వచ్చింది, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వాష్ ఏరియా వచ్చింది. అండ్ బ్యాక్ ఏరియాలో కూడా ఒక వాష్ ఏరియా వస్తుంది. అది నేను చివరిలో చూపిస్తాను. పైన చూడండి, ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. 2x2 tiles కొత్తగా వస్తున్నాయి. ఈ టైల్స్ కొత్తగా బిల్డింగ్స్ చేస్తున్నారు, చాలా బాగుంటుంది లుకింగ్ వైజ్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% టేక్ వుడ్ డోరు. లోపల వెట్టిఫైడ్ టైల్స్ వేసారండి. పైన fall ceiling, gypsum board of fall ceiling. చాలా పెద్ద మెయిన్ హాల్ వచ్చింది, hall plus dining dividation. So ఇది టీవీ ఏరియా అవుతుంది రైట్ సైడ్ తిరిగితే. సో ఇక్కడే డైనింగ్ వస్తుందండి, ఈ ఏరియాలోనే డైనింగ్ వస్తుంది. అందుకని ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఫస్ట్ మనం బెడ్రూమ్స్ చూద్దాం, ఆ తర్వాత రిమైనింగ్ చూపిస్తాను. కామన్ వాష్రూమ్ ఇది, పై వరకు టైల్స్ ఇచ్చారు, వెస్ట్రన్ స్టైలే ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. 6x9 cots వేసుకుంటే చాలా స్పేస్ వస్తుంది. ఇక్కడ ఒక బీరువా స్పేస్ వచ్చింది చూడండి, ఇక్కడ ఒక బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకునే షెల్ఫ్స్ వచ్చారు. అండ్ ఇక్కడ ఒక బీరువా స్పేస్ ఇచ్చారు, రెండు బీరువా స్పేసెస్ ఇచ్చారు. యూపీవీసీ విండో ఇక్కడ ఇచ్చారు, స్లైడింగ్ విండో. కార్నర్ బిట్ కాబట్టి వెంటిలేషన్ లైఫ్ టైం వస్తుందండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్లో attached washroom. Master bedroom 6x9 cot వేసుకునేంత master bedroom, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్, చాలా పెద్దదైన master bedroom. At the same time children's bedroom.
చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మళ్ళీ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా ఇచ్చారు. సో లోను ఫాటగా చూడండి, చాలా పెద్దదైన. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో రెండు బెడ్రూమ్స్లో 6 by 9 cot వేసుకున్నంత బెడ్రూమ్స్, చాలా పెద్ద బెడ్రూమ్స్. 200 స్క్వేర్ యార్డ్స్ కదండి, అందుకని చాలా పెద్దదిగా వచ్చింది. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనం పూజ రూమ్ ప్లస్ కిచెన్. సో ఇది పూజ రూమ్ అండి, పూజ రూమ్ అండ్ కిచెన్ చూడండి, చాలా పెద్ద కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవచ్చు వీలుగా. మొత్తం కిందంతా షెల్ఫ్స్ ఇచ్చేసారు. At the same time tiles చూడండి, పై వరకు టైల్స్ ఇచ్చారు. చాలా బాగా వచ్చింది చూడండి ఇల్లు. స్పేషియస్. 200 గజాలు కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అది RL Nagar దగ్గర మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాయి ఇల్లు. సో ఇటు నుంచి బ్యాక్ సైడ్ ఏరియా, బ్యాక్ సైడ్ ఏరియాలో ఈస్ట్, సారీ ఈ ఏరియాలో ఈశాన్యమూల వస్తుంది. ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water source. So back side ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,12,00,000, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి.